హలో అండి, నమస్తే. Welcome to my channel Ramadevi vibes. Ramadevi vibes అంటే నేను ఒక్కదాన్నే కాదండి, మీ అందరు కూడా. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటూ ఇది వచ్చేసి శుక్రవారం రోజు అమ్మవారికి స్వామివారి దేవుడి గదిలో నేను వేసుకున్న ముగ్గులండి. అంటే గురువారం సాయంత్రమే దేవుడి గది మొత్తం చాలా నీట్గా డీప్ క్లీనింగ్ చేసుకొని స్వామి అమ్మవార్ల ముందు ఇలాగా వరిపిండితోటి పసుపు కుంకుమలతోటి ముగ్గులైతే వేసుకొని అలంకరణ చేసుకొని పెట్టుకున్నాను. చాలా రోజులు అయిపోయిందండి, ఎందుకంటే స్వామి అమ్మవార్ల ముందు దీపారాధన అయితే చేసుకుంటున్నాను, కానీ ఇలా ముగ్గులు అయితే వేసుకోవడం చేయలేదు, చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే కొన్ని వర్క్స్ అనేవి బయట చేసుకుంటున్నాను కాబట్టి ఇంకా దీపారాధన చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాను. అందుకోసం దేవుడి గది మొత్తం చక్కగా పటాలు అన్నీ స్వామి అమ్మవార్లని అన్ని డీప్ క్లీనింగ్ చేసుకొని చక్కగా పసుపు కుంకుమలతోటి గంధంతో సుగంధ పరిమళమైన ద్రవ్యాలతోటి స్వామి అమ్మవార్లను అలంకరించుకొని ఇలాగా ముందు కూడా ఇలా వరిపిండితోటి చక్కగా ముగ్గులన్నీ పెట్టుకున్నాను. గురువారం సాయంత్రమే ఎంత లేట్ అయినా సరే ఈ విధంగా ముగ్గులతోటి అన్నీ ఈ గదిలోకి చక్కగా దేవుడి గదిలోకి ఏ పని లేకుండా చక్కగా అలంకరణ అన్నీ చేసుకొని పెట్టుకున్నాను చూడండి. తర్వాత ఉదయాన్నే లేచి గడపలు అన్నీ కడిగేసుకొని బయట కూడా అన్ని ముగ్గులు పెట్టేసుకొని ఈ విధంగా పూజకైతే సిద్ధం చేసుకుని పూజ అయితే చేసుకున్నాను. జాజులు, గులాబీలు, చామంతులతోటి కామాక్షి దీపంతో స్వామి అమ్మవార్లకి ఇలాగా దీపారాధన అయితే చక్కగా చేసుకున్నాను. నైవేద్యం సమర్పించుకొని ధూపం దీపం నైవేద్యంతో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. అలా కొడితేనే నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్తో మీ దాకా వస్తాయి. స్వామి అమ్మవార్లకి ఒక మంచి పాట అయితే నాకు ఇష్టమైన పాట ఒకటి పాడుతాను. హర హర ఈశ్వర భోలా శంకర జోలే కట్టి జగాలేలుతావట, కాలే కట్టెలల్ల కదులుతావట. హర హర ఈశ్వర శంభో శంకర నీవే తోవలాగా నడుపుతావట, అంతమనంతమీ విశ్వమేనట. ఓహో నీలకంఠ శ్మశానాల వెంట ప్రశాంతంగా వీరంగమాడుతావంట, తల్లి లేనోడే గాని తల్లడిల్లితే చూడడు, తలపై నీళ్లు పోస్తే తల్లిలాగా చూస్తాడు. తల్లి లేనోడే గాని తల్లడిల్లితే చూడడు, మూడు కన్నులుండి కూడా ఎన్నడూ మురువడు. ఎండి కొండలకి మోరరాజు అయిన పుర్రెలు తింటాడు మారాజు. బూడిద బొట్టని మురిసేటోడు, కాలె కట్టెల ఉండే సుట్టపోడు. ఊపిరి పోసి ఉయ్యాలల్లో ఊపేవాడట, ఊపిరి తీసి ఊరేగింపు చేసేటోడట. బంధాలను బలంగా తెంచేటోడట, ఆ బ్రహ్మ పేరు చెప్పి ఆ బంధాలను తెంచేటోడట. ఓహో నీలకంఠ శ్మశానాల వెంట ప్రశాంతంగా వీరంగా మాడుతావంట. తల్లి లేనోడే గాని తల్లడిల్లితే చూడడు, తలపై నీళ్లు పోస్తే తల్లిలాగా చూస్తాడు. తల్లి లేనోడే గాని తల్లడిల్లితే చూడడు, మూడు కన్నులుండి కూడా ఎన్నడూ మురువడు. హర హర ఈశ్వర భోలా శంకర, జోలే గట్టి జగాలేలుతావట, కాలే కట్టెలల్ల కదులుతావట. హర హర ఈశ్వర శంభో శంకర, అంతమనంతమీ విశ్వమేనట. ఈ పాట అంటే నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకే స్వామి అమ్మవార్ల కోసం ఈ విధంగా పాడాను. తప్పులేమన్నా ఉంటే క్షమించండి. తర్వాత నేను ఉంటున్న ఇంట్లో కొంచెం ఏసీ రిపేర్ అనేది వచ్చింది. దాంతోపాటు కిచెన్లో కొంచెం లైటింగ్ అనేది తగ్గింది కాబట్టి కిచెన్లో మనకి చాలా ఇంపార్టెంట్ కదా లైట్ అనేది, అందుకోసం లైట్ కూడా ఫి ఫిక్స్ చేపిస్తున్నాను. ఎక్కడ తక్కువగా ఉన్నా అడ్జస్ట్ అవుతాం కానీ కిచెన్లో కొంచెం లైటింగ్ అనేది తక్కువ ఉంటే చాలా ఇబ్బంది అయిపోతుంది. అందుకోసం లైట్ అనేది ఫిక్స్ చేపిస్తున్నాను. ఇంకా యథావిధిగా ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇక్కడ కూడా ఈ ప్లేస్కి మీకు ఎప్పుడు రోజు చూపిస్తూనే ఉన్నాను. ఈ ప్లేస్కి అయితే వచ్చి ఇక్కడ కూడా చిన్న చిన్న పనులు అనేవి చేసుకొని లైట్లు కానీ ఇంకా అట్లా ఇంటి ముందు కొంచెం ముగ్గులు అవి పెట్టుకొని కడిగేసి వాకిలి కడిగేసుకొని ముగ్గులు అవి పెట్టుకొని ఎప్పుడు వెళ్తూ ఉంటాను.
ఈవినింగ్ మార్నింగ్ కంపల్సరీ వచ్చి వెళ్తూ ఉంటాను. శుక్రవారం రోజైతే ఈ విధంగా ఇంట్లో పూజ, ఇంట్లో పనులు, ఇక్కడ ఈ ప్లేస్లో కూడా కొన్ని పనులు, మార్నింగ్ ఈవినింగ్ జరిగే పనులు అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు ఈ వీడియో మీద ఎలా అభిప్రాయాన్ని ఖచ్చితంగా మీ విలువైన సమయాన్ని కేటాయించి వీడియో చూసి మీకు ఏమనిపిస్తే అది తప్పకుండా నా కామెంట్లో తెలియజేస్తారని కోరుకుంటాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి మీకు నచ్చినట్లయితే. మరొక్కసారి స్వామి అమ్మవార్ల ఆశీస్సులు చూసే ఆడియన్స్కి, నా సబ్స్క్రైబర్స్కి అందరికీ అమ్మవారి స్వామివారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని కోరుకుంటూ thank you, take care, bye. Survey జన సుఖినో భవంతు. మరొక వీడియోలో కలుస్తా.